ఈరోజు బాధాకరమైన విషయం, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరూ ప్రజలందరూ కూడా ఆనందోత్సవాల్లో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. కానీ మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో ఒక బస్సు గుద్ది చిన్న ఆవు దూడ చనిపోయింది. దీనికి బాధ్యులు ఎవరు? మార్కాపూర్లో ఇలా ప్రతి వారంలో ఒక ఆవు దూడ చనిపోవడం ఇలా జరుగుతూనే ఉంది. మనందరికీ ఈ యొక్క మార్కాపురానికి దరిద్రం పోవాలంటే ఈ యొక్క ఆవులని గోవులను కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. అవి ఎంత బాధపడితే అంత మార్కాపురానికి అరిష్టం. చందాలు వసూలు చేసి భోజనాలు పెట్టామా ఇది కాదు. చట్టాలు ఉన్నప్పటికి కూడా గోవులు రక్షించమని అమలు పరిచే వాళ్ళు లేడు. గోవులకు మంచి చట్టాలు చేసేవాడు. తినే గోవులను కోసుకొని తింటున్నారు. అరే ఎదవా ఎందుకు కోస్తున్నారు అని అడిగే వాళ్ళు లేడు. అందువల్ల వీటన్నిటికీ స్పందించాలి హిందువులు. ఈ విధమైనటువంటి పరిస్థితిని దాపురించిందంటే ఏంటి దరిద్రం మార్కాపురికి? దయచేసి అర్థం చేసుకొని ఈ విషయం మార్కాపురం హిందువులందరికీ చేరేటట్టు షేర్ చేయండి. స్పందించండి హిందువులారా, అడగండి రాజకీయ నాయకుల్ని, మీరు ఈ విధంగా అయితే ఎట్లా? గోవులకు రక్షణ కల్పించాలి. గోవు ఇబ్బంది పడితే మన భారతదేశమే ఇబ్బంది పడుద్ది. అందువల్ల దయచేసి అర్థం చేసుకోండి. దీన్ని ఇప్పుడే మున్సిపాలిటీ వారికి చెప్పాము. ఇలా ఎన్నో బస్సుల కింద పడి, ఆటోల కింద పడి ఎన్నో ఆవులు చనిపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతూ మీ పివి కృష్ణారావు, మార్కాపురం.
అన్న అన్న ఒక్క నిమిషం పట్ట ఏమన్నా వేస్తాం.
అవసరం లేదు, ఎప్పుడో చెప్తా.
అవసరం లేదని
నల్లది
నడుము పట్టు.
ఇట్లా చిన్న ఇట్లా చిన్న వెనక్కి రా. పైకి ఇంకొకటి పైకి ఎక్కితే కరెక్ట్ కదా.
పొద్దున బాగుంది సార్,
పొద్దున బాగుందా?
పొద్దున బాగుంది. వాళ్ళ అమ్మ నిలబడి మేము తోళ్ళు ఆల్రెడీ పండుకోమాకని లేపినాము.
ఆపేనా? అంటే
మార్నింగ్ పాయింట్ లేపుతాం.